అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. కోట్లాది మంది భారతీయుల కల, హిందువుల ఆశ ఈరోజు మనం చూస్తున్న ఈ అయోధ్య నిర్మాణం.
నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున అయోధ్య రామమందిరంలో జరిగిన ధ్వజారోహణం కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర వ్యక్తిగా, ముఖ్యంగా ముఖ్య అతిథిగా వ్యవహరించారు.
ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు అనేక మంది ఇతర ముఖ్య ప్రముఖులు కూడా పాల్గొన్నారు. వారిలో R S S chief Mohan Bhagwat, Uttar Pradesh chief minister Yogi Adityanath, Uttar Pradesh governor Anandiben Patel కూడా పాల్గొన్నారు. అసలు ఈ ధ్వజారోహణం అంటే ఏమిటి? కిందటి ఏట రామమందిరం ప్రారంభోత్సవం జరిగింది కదా, మళ్ళీ ఇప్పుడు ఈ ధ్వజారోహణం ఏంటి అంటే అయోధ్య ధామం నిర్మాణం సంపూర్ణమైందని చెప్పడమే ఈ ధ్వజారోహణానికి అర్థం. జై శ్రీరామ్. అదిగో కాషాయ రంగులో ఎగురుతున్న జెండాను చూశారు కదా. ప్రతి ఒక్కరి మనసు పవిత్రంగా ఉండాలని చెప్పడమే ఆ రంగు వెనుక ఉన్న అర్థం. త్యాగమే జీవితం అని నేర్పించడమే ఆ రంగు పరమార్థం. అంతేకాదు, ఆ రంగు ఆధ్యాత్మికకు చిహ్నం. ఒత్తి జెండా కాదది, చూసిన ప్రతిసారి లోతైన అర్థాన్ని స్మరణకు తెచ్చే పతాకం. ఇంత పవిత్రమైన పతాకాన్ని అంతే ప్రత్యేకంగా తయారు చేశారు. మరి ఇంకో విషయం ఏంటంటే, మొత్తం అయోధ్య మందిరం నిర్మాణంలో ఎక్కడా కూడా స్టీల్ కానీ సిమెంట్ కానీ వాడలేదు. ఈ జెండాను కూడా అంతే ప్రత్యేకంగా తయారు చేశారు. స్వయంగా చేత్తో ఎంబ్రాయిడరీ చేశారు. ఈ జెండాకు వాడిన material parachute grade nylon silk. అత్యంత మన్నికమైన వస్త్రం ఇది. బలమైన గాలుల మధ్య ఎగురుతూ, ఎండకు ఎండిన వానకు తడిచిన చెక్కు చెదరకుండా ఉండేలాంటి వస్త్రం ఇది. పైగా ఆలయ శిఖరాన్న ఎగరవేస్తారు. ఆ ఆలయ శిఖర ఎత్తు నూట అరవై ఒకటి అడుగులు. ఆ పైన ధ్వజస్తంభం ముప్పై అడుగులు ఉంటుంది. అంటే దాదాపు నూట తొంభై ఒకటి అడుగులు ఎత్తున ఎగరాలి. అందుకే కొలిచి మరీ ఇరవై రెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పుతో ఈ జెండాను రూపకల్పన చేశారు. రంగే కాదు, ఆ పతాకంలో కనిపిస్తున్న ప్రతి చిహ్నానికి ఒక అర్థం ఉంది. ముందుగా కనిపించిన సూర్యుడు. సూర్యుడు శాశ్వతమైన శక్తికి నిదర్శనం. ఆ తేజస్సు ముందు మరొకటి పనికిరాదు అని చెప్పడం ధర్మానికి జ్ఞానానికి ప్రతీకం ఆ సూర్యుని చిహ్నం. తర్వాత కనిపించేది ఓం బీజాక్షరం. హిందూ ఆధ్యాత్మిక పురాణాల ప్రకారం ఓం అనేది మొదటి అక్షరం, మొదటి నాదం. ఒక్క ఓంకారం చాలు పరమాత్ముని రూపం సాక్షాత్కరించుకోవచ్చు అనేది మన నమ్మకం. తర్వాత కనిపించేది కల్పవృక్షం. ధర్మబద్ధంగా కోరింది ఏదైనా ఈ కల్పవృక్షం ప్రసాదిస్తుంది. అందరి శ్రేయస్సు క్షేమం కోరుతుంది ఈ కల్పవృక్షం. అంతేకాదు, ఈ ఆలయంలో ఇంకా ఏడు మందిరాలు నిర్మించారు.
भगवान सूर्य को सर्वव्यापी और सर्व
అవి వేటికవే ప్రత్యేకం. ఎందుకంటే ఋషుల పేరు మీద ఆ మందిరాలను నిర్మించారు.
भगवान के पर्याय के रूप में भगवान लक्ष्मण को माना गया है।
అవి మహర్షి వాల్మీకి, అగస్త్య, విశ్వామిత్ర, అహల్య, వశిష్ఠ, శబరి ఇంకా విషాద్రాజ్ ఆలయాలు.
सप्त मंदिरों की स्थापना की गई है, जो सप्त मंदिर को
ఇక మనం అయోధ్య మందిరం నిర్మాణాన్ని గురించి తెలుసుకుందాం. అయోధ్య అంటే ఏంటి అసలు? అయోధ్య అంటే వేదంలో దీనికి ఉన్న నిర్వచనం ఎవ్వరూ జయించలేరు అని అర్థం. ఈ మందిరం వెనుక ఉన్న నిర్మాణాన్ని గురించి ఇప్పుడు చూద్దాం. ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని భూకంపాలు వచ్చినా, అన్ని నేలమట్టమైన ఈ అయోధ్య మందిరం మాత్రం చెక్కు చెదరకుండా తట్టుకుంటుంది అని రూర్కెలాలో ఉన్న Central Building Research Institute C B R I, C S R I, C B R I అనే ఇన్స్టిట్యూట్ ఖచ్చితంగా చెప్పారు.
ఏది ఎలా ఉన్నా, ఏదేమైనా అయోధ్యకు ఏమీ కాదని సిబిఆర్ఐ తెలిపింది.
ఇక ఇప్పుడు ఈ అయోధ్య ధామం వెనుక ఉన్న ఇంట్రెస్టింగ్ స్టోరీలోకి వెళ్దాం. ఇప్పుడు చూస్తున్న ఈ ఆలయం డిజైన్ దాదాపు ముప్పై ఏళ్ల క్రితానిది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విహెచ్పి నేత
అశోక్ సింఘాల్ చంద్రకాంత్ సోంపురా అనే ఆర్కిటెక్ట్ దగ్గరికి వెళ్ళి రామ మందిరాన్ని గురించి వివరించారు. తనకి సాయం చేయమని కోరారు. వెంటనే ఆ ప్రదేశాన్ని పరిశీలించడానికి కొంతమంది కలిసి వెళ్ళారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లోపలికి వెళ్ళడానికి కూడా ప్రవేశం లేదు. ఎందుకంటే అప్పటికే వివాదంలో ఉన్న స్థలం అది. రెండు మతాలకు గొడవలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి టేపులు, స్కేళ్ళు తీసుకొని వెళ్ళడానికి వీలు లేదు. కాబట్టి తన పాదాలతోనే అడుగు అడుగు కొలుచుకుంటూ వెళ్ళి
తన మనసులోనే డిజైన్ చేసుకుంటూ వెళ్ళారు. దాదాపు మూడు ఎకరాల భూమి తన పాదాలతోనే కొలిచారు. మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల ఎనభై అడుగుల వెడల్పు, నూట అరవై ఒకటి ఎత్తుతో ఒక మంచి ఆలయాన్ని నిర్మించవచ్చు అని డిజైన్ చేసుకున్నారు. తర్వాత ఆ డిజైన్ను పేపర్ మీద పెట్టారు.
ఇప్పుడు కట్టిన రామ మందిరం అప్పుడు డిజైన్ చేసిన ముప్పై ఏళ్ల క్రితంది ఒక్కటే. ఆలయం మొత్తాన్ని రాతి దిమ్మలతో నిర్మించారు. అది కూడా మామూలు రాళ్ళు కావు. అయోధ్య నిర్మాణం కోసం వేల ఏళ్ల క్రితం ఏర్పడిన బండరాళ్లతో నిర్మించారు. ఆ రాళ్ళు ఒకదానితో ఒకటి ప్రాచీన నిర్మాణ కళతో ఇంటర్లాక్ చేశారు. అయోధ్య రామ మందిరం పునాదిలో గ్రానైట్ వాడారు. ఈ ఆలయ పునాదిలో ఉపయోగించిన గ్రానైట్ దాదాపు రెండు పాయింట్ నాలుగు బిలియన్ల సంవత్సరం పాతది. మనం ముందుగానే చెప్పుకుంటున్నట్టు ఈ అయోధ్య రామ మందిరం వెయ్యేళ్ళైనా చెక్కు చెదరదు. ఎందుకంటే ఇందులో వాడిన ప్రతి రాతిని నిపుణులతో పరీక్షించారు. రాళ్ల జీవితకాలంపై నిపుణులు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఈ రాళ్లలో పగులు ఏమైనా ఉన్నాయేమో అని దానిని పరీక్షించడానికి అల్ట్రాసోనిక్ టెస్ట్, ఫ్రాక్చర్ టెస్ట్ చేశారు. ప్రతి రాతి దిమ్మె నాణ్యతను నిర్ధారించడానికి అత్యాధునిక సాంకేతిక ప్రమాణాలు పాటించారు. ఇక ఈ రాళ్ళు ఎంత ఒత్తిడిని తట్టుకుంటాయో తెలుసుకోవడానికి కన్ఫైన్ కంప్రెసివ్ స్ట్రెంగ్త్ టెస్ట్ను కూడా చేశారు. ఇదంతా వింటుంటే ఇంత జాగ్రత్తగా కట్టారా అని అనిపిస్తుంది కదా. కోట్లాది మంది భక్తుల ఆశ ఈ రామ మందిరం, అందుకే అంత జాగ్రత్తగా కట్టారు.
ఇది మన సంస్కృతికి, ఐక్యతకు వేదిక. ఈ వేదిక పూర్తయినందుకు అందరూ చెప్పుకుందాం, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.